ఇంత వచ్చేసి 9600 ఉంది.
ఈరోజు ఇక గుంటకల్లా. Hey guys, welcome back to our new vlog. ఏంటి మనోడు దిన్నం food వీడియోస్ పెట్టి మళ్ళీ సడన్గా వ్లాగ్ అనుకుంటున్నారా? ఒకటే డిసైడ్ అయిపోయినా ఛాలెంజ్ ఏంటంటే 90 days 90 vlogs. ఒకరోజు food, ఒకరోజు వ్లాగ్, ఒకరోజు food, ఒకరోజు వ్లాగ్. వాంచి పడేది అట్లే మన అలి. బాబా బాబా ఈయనే కష్టపడుతున్నాడు, ఈయనే ఇంకా అన్ని బిల్డప్లో బిల్డప్ రాజా మన అన్న, మన పెద్ద రైతు శేఖరన్న. వీడియో తీయగానే యాక్షన్లో ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు ఆయన. ఇంకా ఈయనే కష్టపడతాడు అన్నట్టు ఇంకా బిల్డప్. ఇప్పుడైతే మనము జొన్నగిరికి వచ్చినాం అనమాట. అంటే గుంటకల్లికి పోవాలని చెప్పేసి పని మీద వస్తే ఇక్కడ చూస్తే సడన్గా మిషన్ వచ్చింది, కంది పంట కోస్తున్నామని చెప్పేసి శేఖర్ భాయ్ ఇంకా ఇక్కడతో జొన్నగిరిలోనే ఆపేసా. గుంటకల్లి పోయేటోళ్ళము, మళ్ళీ గుంటకల్లి ఎన్ని గంటలకు పోవాలో ఏమో.
అంటే
ఇట్లా బ్లాగ్ తీస్తున్నందుకు టీ తాపిస్తున్నావా? టిఫిన్ తినిపి అంటే బాయ్ ఏంది అట్లా చూపిస్తే
నెక్స్ట్ ఆ హోటల్ చేయండి, బొంబాయి పరమేష్ హోటల్ అని ఫేమస్ మా చిచ్చ యూట్యూబ్లో పెట్టిస్తుంది.
ఆ హోటలా? ఆగా మన బాయ్ ఏమో చెప్తాడంట. సొప్పు బాయ్ ఏంది పూర్వం చెప్పు, పెద్ద రైతు, పెద్ద రైతు చెప్పు.
నేను పెద్ద రైతులు
పూర్వం పెద్దలు
పూర్వము పెద్దలు సంక్రాంతి పండుగకు వచ్చేటి వాళ్ళు అంట అప్పుడు. ఇప్పుడు కాకుండా సంక్రాంతికి ఇంకా దాదాపుగా నెల టైం ఉంది. అంటే ముందుగానే పంట వస్తుంది చేతికి. అప్పుడే పెద్దలు పొద్దున్నే తెల్లవారుజామున పోయి 10 గంటలకల్లా కోసుకొని కడువెల్ల తీసుకొని వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏమైంది, కాలం మారుకుంటూ వచ్చి పెద్ద పెద్ద మిషన్లు వచ్చినాయి ఇప్పుడు.
అవును,
ఇంకా అందుకే అట్లా వెళ్ళిపోతుంది. ఇట్లా ఇంకేమన్నా మనంగానే వెళ్ళిపోవాలి అట్లే.
ఇప్పుడు ఆడికి వెళ్తానేది.
అదే ఆడికి వెళ్తున్నా
శేఖర్ పేరు వచ్చేసి శేఖర్. రైతు బడి ఛానల్ మొదట్లో తొందరలో మొదలు పెడతాడేమో. రైతు బడి ఛానల్ స్టార్ట్ చేయబోయి
చేయాల తొందరలో. SK vlogs in Telugu.
SK vlogs అంట. ఏం ఎస్కే అంటే ఏంది?
ఎస్కే అంటే Shekhar Krishna,
Shekhar Krishna vlogs
coming soon.
Coming soon అని చెప్పి దాదాపు 2-3 ఏళ్ళు అవుతుంది కమింగ్ సూన్.
కానీ రాదు.
ఇంకా
aj vlogs ఎప్పుడైతే అవుతుందో, ఎప్పుడైతే రీచ్ అవుతుందో ఆ రోజు ఇంక ఇవన్నీ పెట్టదు.
90 days 90 vlogs అనుకున్నాము, మళ్ళీ అవుతుందో కాదో డైలీ ఒక బ్లాగ్.
ఇది చూపెట్టాను.
ఇప్పుడు మన ఇదంతా పత్తి కదా, మీరు వేసింది ఏది?
పత్తి మనం వేసింది కంద సద్ది సద్ద
కంద సద్ది.
సద్ద సద్ద కంది పంట.
ఇప్పుడు మిషన్ ఆడిస్ అనేది ఏది?
కందులు కందులు మనం పప్పు చేసుకుంటామే కందులు, కంది వేళ్ళ.
కందులా? కంది బ్యాలు తెలుసులేపా, మళ్ళీ ఏంది పోయి మరి అంత అనుకున్నావా నన్ను? ఇప్పుడైతే మనము జొన్నగిరికి వచ్చినాం అనమాట. అంటే గుంటకల్లికి పోవాలని చెప్పేసి పని మీద వస్తే ఇక్కడ చూస్తే సడన్గా మిషన్ వచ్చింది, కంది పంట కోస్తామని చెప్పేసి శేఖర్ భాయ్ ఇంకా ఇక్కడతో జొన్నగిరిలోనే ఆపేసా. గుంటకల్లి పోయేటోళ్ళము, మళ్ళీ గుంటకల్లి ఎన్ని గంటలకు పోవాలో ఏమో. ఇక ఈ మిషన్తో పని అయిపోయినట్టుంది. వేరే బై
వేరే ఫోన్పేలో లేవు, క్యాష్ తీసుకురన్నట్టు అయిపోతుంది.
సరే 200 మనకి గిఫ్ట్ ఇస్తున్నాడు వీడియో తీసినందుకు. కాదు ఎంత టైం పట్టింది మొత్తం సేన్ అంతా అయిపోయాకి?
2 గంటలు పట్టింది.
2 గంటలు
ఎకరాకు వచ్చేసి 1300 నుంచి 1400 రూపాయలు ఛార్జీ జరుగుతుంది అనమాట.
తీసుకోరు.
మనది వచ్చేసి మ్యాప్లో 9 ఎకరాలు చూపించింది.
1300 మ్యాప్లు 9 ఎకరాలు,
9,000 9 4 9 3 27, మొత్తం టోటల్ వచ్చేసి 11,000 చిల్లర అవుతుంది మంది.
2000 చిల్లర.
అవును.
ఎన్ని ఎకరాలు మీది?
ఆ మంచి వచ్చేసి మన జీవాలు ఉన్నాయి, అందుకే ఇప్పుడు ఏడన్నా కోసుకొని మొత్తం జీవాలు మేపుకుంటాడు మా అన్న.
అవును. ఏం పేరు అన్న పేరు?
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పను. ఎన్ని జీవాలు ఉన్నాయన్నా?
600 ఉన్నాయి.
600. ఇప్పుడు జీవాలు గాలి కాలం అంట కన్నా ఇప్పుడు
మామూలు కంట్రోల్ అయిపోయింది,
కంట్రోల్ అయిపోయిందా? అంటే ఇప్పుడు జనవరికి అయిపోతుందా? ఇంకా
కంట్రోల్ అయిపోయింది. మొన్న దసరాకి కంట్రోల్.
దసరాకే.
రేపు
అదే ఈ ఎండగాని గొర్రెలు తేయాలనుకున్నాడు, మధ్యలో గాలి వస్తుందని చెప్పి తేలే.
వీడియో కూడా వస్తాము, రేపు వీడియో యూట్యూబ్లో వస్తాం.
ఇంత పెద్ద పట్ట ఎత్తుకొని అడుస్తావు బాయ్. చెప్పు బాయ్, చెప్పు
ఉన్నిలే భయంగా
చెప్పు.
4 రోజులు అయితే అరల్లా, ఇంకా 4 రోజులు అయితే అరల్లా ఆడితే దీంట్లో 15% వస్తే అప్పుడు తీసుకుంటారు. ఈరోజు కింటం వచ్చేసి 9600 ఉంది ఈరోజు మార్కెట్.
ఈ రోజుకి, ఈరోజు ఎంత డేటు తెల్దా?
ఈరోజు వచ్చేసి 16/12/2024 ఈరోజు అయితే ఉంది. రేపు మార్కెట్ చేంజ్ అవుతుంది. మనకి ఇంకా 4 రోజులు అయింది. ఆ రోజు అయితే మనం అమ్మడం జరుగుతుంది. ఆ రోజు ఎంత ఉంటుందో రేటు తెలియదు.
రోజు రోజుకి మార్కెట్ మారుతుంది.
రోజు రోజు మార్కెట్ మారుతుంది. మనిషి ఎట్లా మారుతాడో ఇది ఎట్లా మారుతుంది అంతే. Okay bye. Subscribe AJ vlogs in Telugu.
First బండిలో పెట్రోల్ అయిపోయిలా, పెట్రోల్ వేయించుకుంటే ఒక 130 సరిపోతుంది. ఇంకా మిగిలిన ఇప్పుడైతే మనము గుంటకల్కి వెళ్తున్నాం. ఇంకా షార్ట్ కట్ లో వెళ్తున్నాం అనమాట. ఎట్లా పోయి ఇది ఏ ఊరి మీద?
చింజనగిరి, రాంపురం, ఎడవలి, మత్తికేర, గుంతకల్.
గుంతకల్ ఎన్ని కిలోమీటర్లు వస్తుంది ఇట్లా?
ఇక్కడ నుంచి కరెక్ట్ 30 కిలోమీటర్లు వస్తుంది.
అంటే జొన్నగిరి నుంచి గుంటకల్కి షార్ట్ కట్ అనమాట, 30 కిలోమీటర్లు.
ఒకప్పుడు బస్సు ఉండే, ఇప్పుడు లేదు.
ఇప్పుడు లేదా? ఏమి
అదంతా ఒక పెద్ద హిస్టరీ లేదు.
సరేనా? ఇక్కడ బాగా చెనిక్కాయ ఎక్కువ ఉంది కదా బాయ్?
అవును,
చెనిక్కాయ వరినా?
చెనిక్కాయ మొత్తం శనగ,
మొత్తం చెనిక్కాయ,
వేరుశనగ.
వేరుశనగ వేరుశనగ చెనిక్కాయనా ఒకటే.
వేరుశనగ అంటే చెనిక్కాయ ఒకటి. అంటే ఒక్కో చోట ఒక్కొక్క భాష ఉంటుంది కదా. భాష ఇక్కడ భాష వేరైనా భావం ఒకటే.
దేశ భాషలందు telugu లెస్స.
అవును.
చూడు ఎంత పెద్ద మిట్టు ఉందో. ఇక గుంటకల్లో Hyderabad చిఫ్కి అయితే వచ్చేసినాము. పదాం ఇట్లా ఇట్లా పోల దారి ఇదే పైకి. పైన అంతా రెడీగా ఉన్నారు అప్పుడే మెక్కేకి. ఏం చెప్దాం పోయి ఆర్డర్? హాయ్ చెప్పినారా మొన్న?
Kaju curry paneer butter masala, kaju curry paneer butter masala,
Kaju curry, paneer butter masala, butter naan, దో రోటీ.
butter naan, ఇది దో రోటీ.
ఇక ఎప్పుడైతే మనము దీంట్లోకి garlic butter naan plus paneer butter masala అయితే చెప్పుకున్నాము. ఎక్కడే కానీ నేను చాలా చోట్ల తిన్నా కదా, మన Hyderabad చిఫ్లో మాత్రం దాబాలో కంటే మనకి ఇక్కడ బటర్ నాన్లు చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా ఉంటాయి. అలా వెళ్ళిపోతుంటాయి తింటా అంటే నోట్లోకి. బటర్ నాన్ లేక మనము పన్నీర్ బటర్ మసాలా ఆర్డర్ ఇచ్చామన్నమాట. పన్నీర్ కానీ చాలా సాఫ్ట్గా అట్లే మెత్తగా ఉంది. అట్లే మనల్ని తింటంటే అట్లే అట్లే వెళ్ళిపోతాం అనుకో. ఇంకా ఇక నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి జీరా రైస్. ఈ జీరా రైస్ డిఫరెంట్గా ఇక్కడ కాజు ఇచ్చారు మనకి దీంట్లో. మనము కాజు రైస్ చెప్దాం అనుకున్నాము, కానీ ఇక్కడ జీరా రైస్ మనన్న బాగుంటుంది అని చెప్పేసరికి దీంట్లో కాజు కానీ వస్తుంది అనేసరికి ఆర్డర్ ఇచ్చాము. ఇంకా అయిపోయింది సింపుల్గా అట్లే బిల్ వచ్చేసి 848 రూపీస్ అయిందనమాట. 4 జీరా రైసులు, తర్వాత ఏది బా మన పన్నీర్ బటర్ మసాలా ఒకటి, 4 గార్లిక్ బటర్ నాన్లు, మొత్తం వచ్చేసి 848 రూపాయలు, 848 రూపీస్ అయింది. మూడు నిన్న పౌర్ణమి కదా, మూడు ఇంత ఎర్రగా రావడము ఇది నేనైతే ఇదే ఫస్ట్ టైం చూస్తానా.
అదే అదే.
మరి ఇంత ఎర్రగా చూడండి అసలు, బాబా బాబా సూర్యుడు మాది అట్లే మూడు అయితే వచ్చిందనమాట.